హాయ్ అండి. ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి రోజు అండి. నేను అమ్మవారికి పరమాన్నం నైవేద్యం చేసి పెట్టి అమ్మవారికి అభిషేకం చేసుకొని అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కనకధార స్తోత్రం అయితే నేను చదువుకున్నానండి. నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏ ప్రసాదం చేశాను మీకు చేసి చూపిస్తాను చూడండి.
ముందుగా పరమాన్నానికి ఒక గ్లాస్ నిండా అయితే బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఏ గ్లాస్తో నేను తీసుకున్నానో బియ్యము అదే గ్లాసు కొలత ప్రకారంగానే చేయాలండి. ఇప్పుడు మనం బియ్యంలో నీళ్ళు పోసుకొని చక్కగా కడుక్కొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకుందామండి. తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు మనము ఒక స్టీల్ గిన్నె తీసుకొని ఒక 7 గ్లాసులు వచ్చి పాలైతే పోసుకుంటున్నానండి. ఈ పాలలో నేను నీళ్ళైతే కలిపానండి. నీళ్ళు కలిపిన పాలండి పోసుకొని ఇప్పుడు మనం చక్కగా అయితే ఉడకపెట్టుకుందామండి. కొంచెం ఉడికిన తర్వాత పాలు ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు మనమైతే నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేద్దామండి. ఎంతో ఈజీగా అయితే పరమాన్నం అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు బాగా మెత్తగా అయితే మనం ఉడకపెట్టేసుకోవాలండి పరమాన్నాన్ని. ఇప్పుడు మనం గెంటితో కలుపుతూ ఉందామండి. చక్కగా అయితే నీకు అన్నం అయితే ఉడికిపోతుంది. ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి రోజు కాబట్టి ఇలా పాలతో స్వీట్ చేసుకొని అమ్మవారికి పెడితే ఎంతో బాగుంటుందండి. అమ్మవారికి ప్రసాదంగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు యాలకల పొడి వేసేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు మనం ప్యాన్లో నెయ్యి వేసుకొని జీడిపప్పులు అయితే కొన్ని వేసుకుందామండి. వేసుకొని దోరగా అయితే వేపుకుందాము. జీడిపప్పులు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ అయితే వేద్దామండి. వేసి అవి రెండింటిని చక్కగా దోరగా అయితే నేతిలోనే వేపేసుకుందామండి. అవి వేగిన తర్వాత తీసి మనం పక్కన పెట్టేద్దామండి. అన్నం అయితే చల్లారిపోయిందండి. ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో బియ్యము అదే కప్పుకి 2 కప్పులు అయితే నేను బెల్లం అయితే వేస్తున్నాను. వేసి అట్లాగే మనం ఫ్రై చేసుకున్న నెయ్యితో సహా జీడిపప్పులు కిస్మిస్ అయితే వేసేస్తున్నాను. పాలు విరక్కుండా ఉండాలంటే పరమాన్నాన్ని చల్లార్చిన తర్వాత అప్పుడు మనం బెల్లం వేయాలండి. బెల్లం వేసిన తర్వాత అయితే పాలు విరగవు. ఎంతో చక్కగా అయితే మనకైతే పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి పెడదాం రండి. ఇంకా మనం వెళ్ళి పూజ చేసుకుందాం రండి. ఇప్పుడు నేనైతే పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నానండి. మంగళ ద్రవ్యాలతో కూడా అమ్మవారికి అయితే అయ్యవారికి అయితే అభిషేకం అయితే చేశానండి. శ్రావణ శుక్రవారం పూట అభిషేకం చేసుకొని అమ్మవారి అష్టోత్తరాలు చదువుకొని కనకధార స్తోత్రం చదువుకొని అష్టకం చదువుకొని అమ్మవారికి మన చేత్తో నైవేద్యం చేసి పెట్టుకుంటే ఆ ఇంట్లో ఆ తల్లి కొలువై ఉంటుందండి. నేను వారాహి అమ్మవారికి కూడా ప్రసాదం అయితే పెట్టానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.